అందరికీ నమస్కారం. పాట పరిచయం కార్యక్రమంలో భాగంగా ఈ వారం మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తున్నాను. ఇది ఒక విభిన్నమైన పాట. న్యాయస్థానంలో రెండు వర్గాలకి ఇద్దరు లాయర్లు ఉంటారు. అంటే న్యాయవాదులు చెరొక వాదనతోనూ ముందుకు వస్తారు. వారిద్దరు కూడా ఆ ఇరు పక్షాలకు సంబంధించిన వారి వారి వాదనలు వినిపిస్తారు. న్యాయమూర్తిని, అక్కడున్న ప్రజల్ని కూడా వారి వాదనల ద్వారా బలంగా నమ్మించాలని, ఏదో రకంగా ఆ కేసును గెలవాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఈ పాటలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, కథానాయకుడిది ఒక రకమైన అభిప్రాయం, కథానాయకది దానికి సరిగ్గా విరుద్ధమైన భావాలున్న అభిప్రాయం. అయితే ఇద్దరు కథానాయిక, కథానాయకుడు ఇద్దరి భావాలను కూడా ప్రతిబింబించేలాగా ఒక పాట రాశారు సి నారాయణ రెడ్డి గారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో వచ్చిన కళ్యాణి చిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు రచించిన ఈ పాట దాసరి నారాయణ గారు దర్శకత్వం వహించగా మురళీమోహన్, జయసుధ అభినయించారు. ఈ పాట ఏంటంటే, లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను. ఈ పాట ఈ పాటలో కథానాయకుడు కళ కళ కోసమే తప్ప అది పది మంది కోసం, అది నాకు అన్నం పెట్టాలని కానీ ఎప్పుడు కూడా కళాకారుడు భావించకూడదు. అది ఎవరి మెప్పు కోసమో కాదు, ఆ కళ ఆ కళ అతని ఆత్మానందం కోసమే అని నమ్ముతాడు కళాకారుడు, కథానాయకుడు. కానీ నాయిక మాత్రం సరిగ్గా దానికి విరుద్ధ భావాలతో ఉంటుంది. కళ నలుగురు మెచ్చుకోవాలి, తద్వారా ఆ కళాకారుడికి పట్టెడు అన్నం దొరకాలి అనే భావనతో నాయిక ఉంటుంది. ఈ రెండు భావాలని ప్రతిబింబించేలా సాగే ఈ పాట ఒకసారి వినండి. ఏ ఫలమాశించి మత్త కోకిల ఎలుగెత్తి పాడును, ఏ వెల కోరి పూచే పువ్వు తావిని విరజిమ్మును. ఏం కావాలని కోరుకుంటుంది మత్త కోకిల? చిగుళ్లను చూడగానే హాయిగా ఆనందంగా చక్కగా పాట పాడుతుంది. అటువైపు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ కోకిల గానాన్ని విని ఆనందిస్తాం, మనం ఆనందిస్తాం. ఆ కోకిల ఎప్పుడు కూడా పది మంది వినాలని మెచ్చుకోవాలని కోరుకోదు. తనకేదో ఒక రకమైన తన్మయత్వంతో అది అలా పాట పాడుతూ ఉంటుంది మత్త కోకిల. అది ఎవరి కోసం పాడుతుంది? అలాగే పువ్వులన్నీ కూడా ఈ పరిమళాన్ని అందరూ ఆస్వాదించాలని, ఆఘ్రాణించాలని, ఆహా ఈ పువ్వు ఎంత బాగా పూస్తుంది, ఎంత బాగా వాసన సువాసన వెదజల్లుతుంది అని కోరుకోవాలని అని వాటికి ఉండదుట ఆ భావన అని అంటాడు రచయిత. అలాగే ఏ సిరి కోరి పోతన్నా భాగవత సుధలు చిలికించెను, ఏ నిధి కోరి త్యాగయ్యా రాగజల నిధులు పొంగించెను.
బ్రతికినన్నాళ్ళు కూడా చాలా కష్టాలు అనుభవించాడు, దారిద్ర్యంలోనే బతికాడు పోతన అని మనం చదివాం, బమ్మెర పోతన మహాభాగవత సృష్టికర్త. అయితే ఆయన ఏ రోజు కూడా ఇది నాకు కావాలి, ఈ సిరి కోసమే నేను ఇలా చేస్తున్నానని కానీ తన కృతుల్ని ఏ రోజు కూడా ఏ రాజుకి అమ్ముకోలేదని మనం చదివి ఉన్నాం. అలాగే పోతన భాగవత సదన్ని చిలికించాడు, ఏ సిరి కోరాడు. అలాగే త్యాగరాజస్వామి నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా అంటే నిధులేమి అక్కర్లేదు, నాకు ఆ శ్రీరామచంద్రుడి సేవ అంటే చాలని ఎన్నో కృతుల్ని వెలువరించాడు అంటాడు రచయిత. కథానాయకుడు ఇలా పాట పాడుతుంటే కథానాయక అదొక పోటీ అనమాట. నిజానికి అది ఒక పోటీలో పాల్గొంటారు వీరిద్దరు కూడా. తన అభిప్రాయం ఎంత బలంగా వినిపిస్తుందో చూడండి. ఇది కూడా ఇది వింటే మనకు అనిపిస్తుంది ఈ వాదన కూడా సరైనదే కదా అనిపిస్తుంది. తను కూడా అదే పల్లవితో మొదలు పెడుతుంది. లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను, మధుర భారతి పద సన్నిధిలో ఒదిగే తొలి పువ్వును నేను, కృతిని అమ్మని పోతన్నకు మెతుకే కరువైపోలేదా, బ్రతికి ఉండగా త్యాగయ్యకు బ్రతుకే బరువైపోలేదా. పోతన్న జీవితకాలంలో ఎన్నో కష్టాలు పడ్డాడని మనం విని ఉన్నాం. ఆయన ఏం సాధించాడు? ఎన్నో కష్టాలు పడ్డాడు కదా. అలాగే బ్రతుకు భారం అయిపోయింది త్యాగయ్యకి, ఏం సాధించాడు? ఆ రాముని నమ్ముకుని ఆ కళని అమ్ముకుని ఉంటే ఆయనకి కాస్త పట్టెడు అన్నమైన దొరికేది కదా అని చెప్పి కథానాయక అభిప్రాయం. విరిసిన కుసుమం వాడిపోతే కరుణ చూపేదెవరు, పాడే కోయిల మూగవోతే పలకరించేదెవరు. రాలిన సుమాల్ని ఏరుకుంటాం మనం. ఆ రాలిన సుమాలు కూడా తాజాగా నవనవలాడుతుంటేనే తీసుకుంటాం, అంతే తప్ప వాడిపోయిన పువ్వుల్ని కావాలని తీసుకుని అక్కున చేర్చుకునేవారు అయ్యో రా వాడిపోయిందే అని చెప్పి జాలి పడేవాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు. అలాగే ఒక కోకిల పాట పాడుతున్నంతసేపే ఆ కోకిల వైపు చూస్తాం, ఎక్కడుందా అని వెతుక్కుంటాం, కొమ్మ కొమ్మల్లోనూ కూడా పరికించి చూస్తాం. దాంతోపాటుగా మనం కూడా పాట పాడాలని ప్రయత్నం చేస్తాం. అది ఏ కోకిల పాడలేదనుకోండి, మోగపోయిందనుకోండి, ఆ కోకిలకి ఏదో సమస్య వచ్చి ఏ మనలాగే వాటికి సమస్య రావచ్చు. మోగపోయిందనుకోండి, ఆ కోకిల మోగపోతే అయ్యో ఆ మోగపోయావా అని చెప్పి ఎవరైనా జాలి పడతారా ఆ కోకిల పట్ల అంటుంది నాయిక. అంటూ అంటుంది, కడుపు నింపని కళలెందుకు తనకు మాలిన ధర్మం ఎందుకు, కడుపు నింపని కళలెందుకు తనకు మాలిన ధర్మం ఎందుకు అంటూ బలంగా తన వాదన వినిపిస్తుంది. రెండు వాదనలు విన్న తర్వాత మనకి సందిగ్ధంలో పడతాం. కళ కళ కోసమా, కళ ప్రజల కోసమా అని అనుమానం వస్తుంది. ఇటువంటి ఎంతో సున్నితమైన భావాలతో అద్భుతమైన గీత రచన చేసిన సినారా గారికి, రమేష్ నాయుడు గారికి, బాలసుబ్రహ్మణ్యం గారికి, దాసరి నారాయణరావు గారికి, సమర్పించిన అక్కినేని నాగేశ్వరరావు గారికి, నివాళులు అర్పిస్తూ, ఇప్పటికీ కూడా మన కళ్ళెదురుగా హాయిగా, ఆనందంగా, సంతోషంగా జీవిస్తున్న సుశీల గారికి హృదయపూర్వక నమస్కారాలు సమర్పించుకుంటూ అందరికీ నమస్కారం.